అంటే how how all religions are equal unless you're rascal. భగవద్గీతలో క్లియర్గా చెప్పాడు, అద్వేష్ట సర్వభూతానాం మైత్రకరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి. నా భక్తుడు ఎలా ఉండాలి, ఎలా ఉంటే నాకు ఇష్టం అంటే కృష్ణుడు చెప్తున్నాడు, అద్వేష్ట సర్వభూతానాం, ఎవరిని ద్వేషింపనివాడు, అందరితో స్నేహం కలిగిన వాడు, కరుణ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, నాకు ఇష్టమైన వాడు. ఇది statement given by Krishna in Bhagavad Gita. మరి బైబిల్లో ఏముందో ఒకసారి చూడండి. యెహోవా దేవుడు చెప్తున్నాడు, మీరు స్వాధీనపరుచుకొనబో జనములు గొప్ప పర్వతముల మీదనేమి, మెట్టల మీదనేమి, పచ్చని చెట్ల కిందనేమి, ఎక్కడైతే తమ దేవతలను పూజించనో ఆ స్థలములన్నింటినీ మీరు బొత్తిగా పాడు చేయవలెను. వారి బలిపీఠములు పడదోసి, వారి విగ్రహములు పగలగొట్టి, వారి దేవతా స్తంభములను అగ్నితో కాల్చి, వారి దేవతల ప్రతిమను కూలదోసి, వాటి పేర్లు అచ్చట లేకుండా నశింపజేయవలెను. వారు తమ దేవతలు చేసినట్టు మీరు మీ దేవుడైన యెహోవాను గూర్చి చేయకూడదు. ఏంటి సార్ ఇది? విగ్రహాల బద్దలు కొడ్డాలు, బలిపీఠాలు కాల్చేయడాలు, వీడు గాడ్డా గోండాయా? ఇంకా చూడండి, ఎవరైనా పొరపాటు నిన్ను గుడికి పిలిస్తే చూడండి ఇక్కడ, నీ తల్లి కుమారుడే గాని, నీ సహోదరుడే గాని, నీ కుమారుడే గాని, నీ కుమార్తె గాని, నీ కౌగిట భార్య గాని, ఇక్కడ నుంచోనా అంత ఏడిపించకుండా, నీ కుమారుడే గాని భూమి మీద అటుపో, భూమి యొక్క ఈ కొన మొదలుకుని ఆ కొన వరకు నీకు సమీపంగా నుండిన్ను, నీకు దూరంగా నుండిన్ను, నీ చుట్టూ నుండి జనముల దేవతల్లో నీవును నీ పితరులను ఎరుగుని ఇతర దేవతలను పూజింతుము రమ్మని రహస్యంగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాటలు సమ్మతింపకూడదు, వారి మాటలు వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలిపరచకూడదు, వారిని మాటపరచకూడదు, అవశ్యముగా వారిని చంపవలెను.
వస్తలే బ్రో.
దేనికి? గుడికి రండి అని పిలిస్తే ఏం చేయాలంట?
చంపే జీసస్
ఎవరు చెప్పారు? యెహోవా గాడ్. ఏ జిఓడియా జిఏడియా? ఏంటి ఇలా చెప్పేవాడిని గాడ్ అంటారు కానీ గాడ్ అంటారు. ఇంకా చూడండి, చంపుటకు నీ జనులందరికీ ముందుగాను నీ చెయ్యి మొదట వారి మీద పడవలను, రాళ్లతో వారిని చావగొట్టవలను. ఏంది సార్ ఇది? ఇప్పుడు ఎవరికి ఒక్కొక్కడికి ఒక్కో విశ్వాసం ఉంటుందండి. చెట్టుకు మొక్కుతాం మేము, తులసమ్మ అంటాం. ఆవుకు మొక్కుతాం, గోమాత అంటాం. మేము పశువుల అమ్మని చూస్తాం, ఓ జంతువులో ఓ మొక్కల అమ్మని చూస్తాం. నీళ్లు గంగమ్మ అంటాం, మట్టి భూమిని భూమాత అంటాం. ఇది మా కల్చరు. నువ్వు ఏదో ఎవరికో నాలుగు మేకులు కొడితే ఆయన్నే పట్టుకు దేవుడు అంటే అది నీ ఇష్టం, నీ వ్యక్తిగతం, మాకు అనవసరం.
మా మీద ఇంపోజ్ ఎందుకు చేస్తావు నాన్ సెన్స్? ఇలాంటి ప్రమాదకరమైన పుస్తకం బ్యాన్ చేయొద్దు. ఈ దేశంలో వందకి తొంభై మంది విగ్రహారాధన చేసేవాళ్ళే, వీడు చంపేమని చెప్తున్నారు. ఇంక ఈ పుస్తకం కూడా అదే చెప్పేది. మన ఆవును ఏమంటాం? గోమాత. ఇది ఎంత బాగా చెప్పారో చూడండి, చాలా మంచోళ్ళు.
హలో
అంటే కాదు, వివాహానికి పిలిచారు, పెళ్లికి రావాలి అని.
హలో
అయ్యి హరే కృష్ణ. హలో
హలో పంతులు గారు,
హలో, ఎవరు
నేను ఇందాక గుంటూరు నుంచి ఫోన్ చేశాను, భోజనం చేసి ఫోన్ చేస్తానన్నారు.
నాన్న? మీరు విజయ్ విజయ్ కాదా? ఇలా ఏం పేరు?
నా పేరు శాంసన్.
శ్యామ్. నాన్న నాన్న భోజనం అయిపోయింది నాన్న. చెప్పు నాన్న, చెప్పు నాన్న. శ్యామ్, మేము భోజనం
ఏంటి సార్ మరి మాకు ఇప్పుడు మా మనోభావాలు దెబ్బతిన్నాయండి, మేము చాలా బాధపడుతున్నాం. మీరు ఆ వీడియో పెట్టినప్పటి నుంచి మేము చాలా బాధపడుతున్నాం.
ఏమైంది?
ఎందుకంటే మీరు ఆ వీడియోలో మాట్లాడుతూ ఒక మాట బైబిల్ని బ్యాన్ చేయాలని అన్నారా లేదా?
నేను
ఆ అవసరత మీకు ఏం ఏర్పడింది? Point number one. Point number two ఏంటంటే యెహోవా గారి గురించి మాట్లాడుతూ ఆయన జీఓడి గాడా జిఓడి గాడా అన్నట్టు ఏదో మాట్లాడారు. ఆ ఇకపోతే ఇక మీరు ఇవన్నీ ఎందుకు మాట్లాడారు? అసలు మీకు బైబిల్కి ఏం తెలుసు అని మీరు బైబిల్ గురించి మాట్లాడారు? నాకు సమాధానం చెప్పండి. మేము ఐదుగురం కూర్చున్నాం నిన్నటి నుంచి, చాలాసేపు ఆలోచిస్తున్నాం ఈ విషయం గురించి.
అయ్యో
చెప్పండి సార్. మీరు మేము లీగల్గా వెళ్ళిపోమంటే లీగల్గా వెళ్ళిపోతాం. నిన్ననే నిన్ననే హమారా ప్రసాద్ గారని ఒక ఆయన మీద ఎస్పీ గారికి కేసు పెట్టాం, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, సుమోటోగా తీసుకున్నారు దాన్ని ఆల్రెడీ. ఆయన ఎంక్వైరీ కూడా తీశారు, మా ముందే ఫోన్ నెంబర్ తీసి ఆయన అడ్రస్ కూడా మాకు ఇచ్చేశారు. చర్య చట్టపరంగా చర్యలు తీసుకోమంటే తీసుకుంటాం, మాకైతే నో ప్రాబ్లం. కాకపోతే మా మనోభావాలు దెబ్బతిన్నాయి.
అది కాదు, నేను ఇంకా ఏం మాట్లాడలేదు. అసలు నేను ఏమన్నా మాట్లాడేనా?
మీరు ఇందాక నుంచి మీరు మాట్లాడుతూనే ఉన్నారు కదా, మరి మా వాదన మీరు వినాలిగా. యూట్యూబ్ లో మీరే మాట్లాడి ఇక్కడ మీరే మాట్లాడితే ఎలా?
మీరేం మాట్లాడారు నాన్న?
చెప్పండి.
మీరు మీరు ఫోన్ చేశారు, నేను ఇచ్చాను. నేనేం మాట్లాడినప్పుడు
ఇందాక ఇందాకలేండి, ఇందాక ఫోన్ ఇందాక ఫోన్ చేయాలా స్టార్టింగ్ లో? సరే చెప్పండి
భోజనానికి ముందు ఏం మాట్లాడింది నేను? అలా ఏం మాట్లాడలేదు.
చెప్పండి చెప్పండి చెప్పండి
మీరు మీరు చెప్పడం అయిపోయిందా?
మీరు చెప్పండి. నేను ఇంకా చెప్పాల్సినవి ఉన్నాయి, మీరు ఏదో మాట్లాడుతున్నారుగా మాట్లాడండి.
అసలు నేనేం మీరు చెప్పడం అయిందా అని అడుగుతున్నా. అంటే మీరు పూర్తి చేసాక నేను నోరిస్తా.
సరే ప్రస్తుతానికి చెప్పదలుచుకున్నా అయిపోయినాయిలే కానీ మీరు చెప్పండి ఏం చెప్పదలుచుకున్నారా
నేను మీకు ఆ వీడియోలో చివరి ఒక మాట చెప్పారు, మీరు గమనించారా?
చెప్పండి, మీరు చెప్పండి.
ఈ దేశానికి క్రైస్తవుల వలన ముస్లింల వలన ఏం ప్రమాదం లేదు, ప్రమాదం అంతా దొంగ హిందువుల వలన అని చెప్పారు.
మరి బైబిల్ బ్యాన్ చేయమని మీరు ఎందుకు మాట్లాడారు? మరి ఏం ప్రమాదం లేనప్పుడు ఎందుకు మాట్లాడారు?
ఎందుకంటే క్రైస్తవుల వలన ప్రమాదం ఎలా లేదని చెప్పానంటే, ప్రతి క్రైస్తవుడు బైబిల్ ఫాలో అవుతారు, ప్రతి ముస్లిం ఖురాన్ ఫాలో అవుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది ఫాలో కాకుండా అడ్డదిడ్డంగా మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది హిందువులే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమీ తెలియకుండా మాట్లాడతారు.
ఉమ్, ఉమ్,
ఈ విషయంలో మీ దాని విషయంలో ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే,
ఉమ్, చెప్పండి.
మేము విగ్రహాలకు పూజ చేస్తాం,
ఉమ్, అవును.
అది మా సాంప్రదాయం, మాకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
మీరు ఎలివేటెడ్ సోల్స్ కాబట్టి మీరు పూజ చేయరు, ఎందుకంటే యెహోవా దేవుడు చెప్పారు కాబట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మీ అభిప్రాయం,
ఆ, ఉమ్, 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 ఉమ్,
అవునా? ఇక్కడ తొంభై శాతం మంది, ఎనభై శాతం మంది అంత విగ్రహాలు పూజ చేసేవాళ్ళు.
ఉమ్,
మరి ఇలా భూమి మీద ఈ కొన నుంచి ఆ కొన వరకు ఇలా విగ్రహాలు పూజ చేసే ప్లేసులు ఉంటే ధ్వంసం చేయమని అంటే
ఉమ్, ఉమ్,
మరి అది సొసైటీలో ఆ ఎంత ప్రమాదకర విషయం
ఉమ్. సరే సరే, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు దేశంలో ఎయిటీ పర్సెంట్ విగ్రహారాధికులు ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళు విగ్రహారాధన చేయొద్దని చెప్పింది కాబట్టి దీన్ని బ్యాన్ చేయమని చెప్పారు.
చెప్పండి.
మరి ప్రపంచంలో ప్రపంచంలో అత్యధికంగా క్రైస్తవులు ఉన్నారు. మరి మేమే ఎక్కువ పర్సెంట్, క్రైస్తవులు ఎక్కువ పర్సెంట్ ఉన్నప్పుడు మరి మాకు వ్యతిరేకమైన కార్యక్రమాలు మీ గ్రంథాల్లో చేయనప్పుడు మరి మీది బ్యాన్ చేయవద్దా? మరి ప్రపంచవ్యాప్తంగా మొత్తం మీద కలిపి ఆలోచించండి. పాయింట్ నెంబర్ వన్.
మరి అలా అయితే నాన్న ప్లీజ్, మీరు అలా అయితే మరి ముస్లిం దేశాల్లో ఏం చేస్తారు? ఆ ముస్లిం దేశాల్లో మీరు మాట్లాడుకో, మీరు అసలు మత భక్తుల్లో బైబిల్ పంచరు కదా.
ఎవరు మీ ముస్లిం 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 దే ఇప్పుడు ఇప్పుడు ఒకటండి, ముస్లిం దేశాలు ఇదిగో చెప్పేది వినండి.
మీ దేవుడు సైతాను, మీ దేవుడు మట్టి, మీ దేవుడు సైతాను, మీ దేవుడు మట్టి.
మాది మా మా మాది All India True Christian Council. మాకు దుబాయ్ లో కూడా ఉన్నాయి, కువైట్ లో కూడా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక అరబ్ కంట్రీస్ లో మేము సువార్త పరిచర్యలు చేస్తూనే ఉన్నాం ఈ రోజు కూడా.
పాత బస్తీలో మాత్రం లేదు, పాత బస్తీలో మాత్రం లేదు.
ఆ
మన హైదరాబాద్ పాత బస్తీలో మాత్రం లేదు.
పాత బస్తీలో లేకపోతే ప్రపంచంలో ఇంకెక్కడ ముస్లిం దేశాలు లేవా? ఇంకా అక్కడెక్కడ బైబిల్ని పంచరా? ఇప్పుడు మీరేమని చెప్పారు ఇప్పుడు పంతులు గారు?
పాకిస్తాన్ లో విషయం ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క శాంసన్
మీరేం మీ ఆ చెప్పండి.
ఏంటో శాంసన్ కదా,
ఉమ్, చెప్పండి.
శాంసన్.
ఉమ్,
ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థాయి ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటది, అవునా కదా?
ఉమ్, ఆ
ఇప్పుడు మీ నాన్న మీకు నచ్చుతాడు, మా నాన్న నాకు నచ్చుతాడు, అవునా కదా?
అవునండి. ఇప్పుడు మా నాన్నని ఇప్పుడు మా నాన్న మాకు నచ్చుతాడు, మీ నాన్న నాకు నచ్చడని మీ నాన్నని దూషించకూడదు కదా, మీ నాన్నని వెలేయమని చెప్పకూడదుగా నేను.
నేను చెప్పేది అదేనాయన, మన దేవుడు ఒక్కడే దేవుడు, మన దేవుడిని పూజించకపోతే నరకానికి పోతారు.
ఇప్పుడు బైబిల్ ఇప్పుడు అది ఎంత కాదు పంతులు గారు, బైబిల్ని బైబిల్ పంతులు గారు అవును, అది అది మా విస్ ఒకటి అండి.
ఎలా పోతారు? బాగుంది, అందరూ లైన్లో వెళ్ళాలా? కొందరు వెళ్తారు, కొందరు వెళ్తారు.
ఇప్పుడు పంతులు గారు పంతులు గారు పంతులు గారు ఇప్పుడు మా విశ్వాసం మాది, మా విశ్వాసం మాది, మీ విశ్వాసం మీది. మీ విశ్వాసాన్ని తోలనా మీ విశ్ ఇప్పుడు మీ విశ్వాసాన్ని నేను తోలనాడే హక్కు లేదండి.
నేను కూడా అదే చెప్తున్నాను ఆయన.
ఇప్పుడు భగవద్గీతను బ్యాన్ చేయమని కానీ రామాయణాన్ని బ్యాన్ చేయమని హక్కు నాకు లేదు. అదే విధంగా బైబిల్ని బ్యాన్ చేయమని హక్కు మీకు లేదు. అసలు మీరు ఆ మాట ఉపయోగించడం అతి పెద్ద నేరం. ఎందుకంటే జార్జ్ బెర్నార్డ్ షా అయినా నేరం అది మాట అన్నందుకే ఇంగ్లాండ్ గవర్నమెంట్ చాలా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది.
ఇప్పుడు బైబిల్లో ఇప్పుడు మీకు అవే కనపడ్డాయా?
ఎవరైనా
నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించమన్నాడు, అది కనపడలేదా? నువ్వు ఏదైతే మంచి కోరుతున్నావో నీ పొరుగువాడికి అదే చేయమన్నాడు, అవేం కనపడలేదా? ఏమండి, బైబిల్ ద్వారా బైబిల్ ద్వారా ఎప్పుడైనా సరే ఈ రోజు గవర్నమెంట్ ఆసుపత్రులు కట్టింది ఎవరు?
భలేవాడు నిన్న
క్రైస్తవ మిషనరీలు కాదా? బైబిల్ ద్వారా ఉపయోగాలు మీరు గ్రహించకుండా ఏదో పాత నిబంధనలో దాని ముందు వెనక తెలుసుకోకుండా ఒక వాక్యాన్ని పట్టుకుని వక్రీకరిస్తే ఎలా పంతులు గారు?
వక్రీకరణ ఏం చేయాలి? అక్కడ ఉన్న చదివాను నేను నేను హిందువులు
అవును, అక్కడ ఇంకా చాలా ఉన్నాయి, అక్కడ ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు నన్ను చెప్పమంటారా మరి? లేవీకాండం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి చదవండి. అక్కడ ఉన్న విగ్రహారాధికులు కెమిష్ గాని, మెలుత్ గాని, అష్టారోత్ గాని, బయల్బరీత్ గాని, డయానా గాని, ఈ దేవతలను పూజించే వాళ్ళందరూ కూడా, చెప్పేది వినండి, ఈ దేవతలను పూజించే వాళ్ళందరూ కూడా సొంత కొడుకులను తీసుకొని తగలబెడుతున్నారు బలిపీఠాల దగ్గర ఆ రోజుల్లో. అదే విధంగా వాళ్ళు చాలా నీచమైన కార్యక్రమాలు చేస్తున్నారు. రక్త సంబంధికులతో లైంగిక బంధాలు ఏర్పరచుకుంటున్నారు, జంతువులతో సంభోగం చేస్తున్నారు, పురుషుడు పురుషుడితో సంభోగం చేస్తున్నాడు, స్త్రీలు స్త్రీలతో సంభోగం చేస్తున్నారు. అక్కని చూడట్ల, చెల్లని చూడట్ల, అందరిని వాయు వరుసలు మర్చిపోయారు వాళ్ళు. ఇప్పుడు మరి ఆ వాయు వరుసలు మర్చిపోయినప్పుడు వాళ్ళని చంపమని చెప్పకుండా ముద్దు పెట్టుకోమని చెప్పాలండి?
దేవుడే మరి
ఆ దేవుడే ఎందుకు చంపన్నాడు? ఇప్పుడు ఎబోలా వైరస్ సోకిందండి మొన్న మొన్న ఎబోలా వైరస్ సోకింది.
కాదు
మరి వాళ్ళని అలాగే బతకనిచ్చి మీ ఇంట్లో కూర్చోబెట్టుకుంటే మీరు కూర్చోబెట్టుకుంటారా ఆ వ్యాధిగ్రస్తుల్ని? మీకు రావా రోగాలు? మరి ఏం చేయాలి?
మరి కదా, మరి అది కాదు దేవుడు.
ఆ?
నేను ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, నువ్వు చక్కగా శాంసన్ అని పేరు పెట్టుకున్నావు, నువ్వు నిజమైన క్రైస్తవుడు. కానీ నాకే ఒకతను ఈ వాట్సాప్ దీన్ని ఏమంటారు మెసెంజర్లో పరిచయం అయ్యారు, పేరు శివగంగాధర్.
ఉమ్, చెప్పండి.
నమ్ముతామంటే నమ్మనన్నారు.
ఏంటి?
సరే మరి అతని పేరు శివగంగాధర్.
ఆ
జీసస్ని నేను నమ్ముకున్నా అన్నారు, మంచిది. మరి శివుడు విషయం అన్నా, శివుడు దేవుడు కాదన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
సరే మంచి, ఇప్పుడు నువ్వు ఎవరినైతే దేవుడు కాదంటున్నావో వాళ్ళ పేరు కనుగొన్నావు.
ఆ, ఉమ్,
ఏ దేవుడినైతే మట్టిగా చేసి బొమ్మగా చేసినటువంటి ఆ పూజించేటువంటి వాళ్ళ పేరు అది కదా, అది యెహోవా దేవుడు ఆజ్ఞ వ్యతిరేకం కదా.
ఉమ్, ఉమ్,
బొమ్మను పూజ చేయడం,
ఉమ్, ఆ,
బొమ్మను పూజ చేయడం వ్యతిరేకం కదా అంటే నా ఇష్టం అన్నాడు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఒకటే పంతులు గారు, ఇప్పుడు ఆ వ్యక్తి ఒక వ్య- ఒక మాట అన్నాడంటే ఆడి వ్యక్తిగతంగా మీరు చర్యలు తీసుకుంటే తీసుకోండి.
సో ఇక్కడ
ఇప్పుడు మీ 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 విగ్రహాలను తిడితే విగ్రహాలను తిట్టోడు మీద కేసులు పెట్టుకోండి, నో ప్రాబ్లం, మేము కూడా దాన్ని సమర్థిస్తాం. కానీ ఇతర మత గ్రంథాలను దూషించడం ఏ మాత్రం రాజ్యాంగ ప్రకారంగా లౌకిక దేశంలో నిజమైన వాడు చేసే పని కాదండి అది. అవునా? అవును. మరి ఇప్పుడు మీరు యెహోవా దేవుణ్ణి రౌడీ అని తిట్టారా లేదా? ఆ మాట మీరు ఎందుకన్నారు చెప్పండి?
ఇలా చెప్పేవా ఇప్పుడు ఇలా బద్దలు కొట్టమని చెప్పేవాడు ఇలాంటి ఈ దేశం అంతా కూడా విగ్రహాలతో నిండిన దేశమే కదా.
ఉమ్, ఆ,
ఇలా విగ్రహాలు ఎక్కడుంటే అక్కడ బదలు కొట్టి పాడు చేయమని చెప్తే అది ఏ మెసేజ్ ఇచ్చింది సొసైటీకి?
ఇప్పుడు ఆ సరే, ఇప్పుడు నేను చెప్పేది వింటారా? ఇందాక నేను చెప్పినట్లుగానే సొంత అమ్మ చెల్లెళ్ళతో లైంగిక సంబంధాలు పెట్టుకున్న వాళ్ళని, సొంత కొడుకుల్ని రాళ్ల మధ్య పెట్టి నిప్పులతో కాల్చేవాడిని చంపమని చెప్పకుండా ముద్దు పెట్టుకోమని చెప్పటం సబబైన విషయం అని మీరు అంటారా? నాకు చెప్పండి ఒకటి.
అవును. ఇప్పుడు ఏమంటారంటే దేవుడు చూ చాలా మంది ఏమంటారంటే, నేను ఇప్పుడు కూడా ఒక ఆయన మాట్లాడే ఒంగోలు నుంచి, ఆయన క్రైస్తవుడే, ఆయన బైబిల్ శిక్షణ తర్వాత తీసుకున్నాక ఆయన ఏమంటారంటే, నేను తాగుబోతునండి, దొంగతనం తప్ప అన్ని చెడ్డ గుణాలు ఉండేవి, కానీ నేను ప్రభు ద్వారా మారు మనసు పొందాను అన్నారు.
ఉమ్.
ప్రభు ఆ మతి మారుస్తాడు కానీ ఇలా మరణం ఇవ్వడు కదా, దేవుడు ప్రేమిస్తాడు కదా, దేవుడు అంటేనే ప్రేమ స్వరూపి కదా.
ఉమ్? ఇప్పుడు ఏమండి ఒక విషయం అర్థం చేసుకోండి. దేవుడు వాళ్ళకి చెప్పాడు, ద్వితీయోపదేశకాండంలో మీరు చదవండి, ఎవరైతే విగ్రహారాధికులు చేస్తున్నారో వాళ్ళకి దేవుడు చెప్పాడు ఏమని? అది మారమని మాత్రమే కాదు, అరే మీరు చేసే నీచ కార్యాలు అని దేవుడు వాళ్ళకి చెప్పాడు, కానీ వాళ్ళు వినలేదు. నేను మీకు లేఖనం కూడా చూపిస్తా, మీరు తెరుస్తానంటే బైబిల్ చూపిస్తా, ఎంతసేపు అయినా మాట్లాడతా నేను.
అది నెంబర్ నెంబర్ చెప్తున్నాను,
ఆ
నెంబర్ నెంబర్ చెప్పండి, ఎక్కడే ఉంది బైబిల్?
బైబిల్ అక్కడే ఉందా? సరే, ఒకసారి మీరు బైబిల్లో ద్వితీయోపదేశకాండం ఉంటుంది చూడండి.
రైట్, అది శుభ్రంగా అది శుద్ధి పెట్టలేదు, అది మళ్ళీ కింద చెప్పు, నా నెంబర్ చెప్పు. అదే
మీరు ముందు లేవీకాండం నుంచి తీయండి చెప్తా. ముందు మీరు లేవీకాండం తీయండి ఫస్ట్.
నిర్గమకాండం అది కాండం
లేవీకాండం ఉంటుంది చూడండి.
లేవిలో
ఆ లేవీకాండం పద్దెనిమిదో అధ్యాయంలో చూడండి.
ఎనిమిది పదిహేడు
ఉమ్, మూడో వచనంలో ఏమన్నాడు? మూడో వచనంలో ఏమన్నాడు?
ఉండండి, పదిహేడులోకి వచ్చాము.
పద్దెనిమిది ఉమ్ పద్దెనిమిది మూడులో ఏమన్నాడు పంతులు గారు? మీరు నివసించిన ఐగుప్తు దేశపు ఆచారముల చొప్పున మీరు చేయకూడదు. నేను మిమ్మల్ని రప్పించుచున్న కనాను దేశపు ఆచారముల చొప్పున మీరు చేయకూడదు. అంటే కనాను దేశపు ఆచారాల చొప్పున మీరు చేయకూడదు అని అన్నాడు. ఇవి ఎందుకు చేయకూడదు అన్నాడు? కింద మీరు ఆరో వచనం చూడండి, మీలో ఎవరును తమ రక్త సంబంధుల మానాచ్ఛాదనమును తీయుటకు వారిని సమీపింపకూడదు. అంటే ఏంటి రక్త సంబంధులు అంటే ఎవరు? అక్క గాని తమ్ముడు గాని వీళ్ళందరూ కూడా రక్త సంబంధులే కదా, అంతే కదా. తొమ్మిదో వచనంలో ఏమన్నాడు? నీ సహోదరి మానాచ్ఛాదనం అనగా ఇంటిలో పుట్టినదేమి వెలుపల పుట్టినదేమి నీ తండ్రి కుమార్తె యొక్కనైనను నీ తల్లి కుమార్తె యొక్కనైనను మానాచ్ఛాదనము తీయకూడదు. అంటే నీ చెల్లిని జరపకూడదని చెప్తున్నాడు. పన్నెండో వచనం కనుక చదివితే నీ తండ్రి సహోదరి మానాచ్ఛాదనం.